నమస్తే అందరికీ. ఇవాల్టి కలెక్షన్ వచ్చేసి ప్యూర్ జార్జెట్ బనారస్ sarees. ఇందులోనే మనకు 5 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఫస్ట్ కలర్ వచ్చేసి dark green colour. Body part మొత్తం ఇలా చిన్న చిన్న రౌండ్ బూటీస్ అయితే వస్తాయి. దీనికి పింక్ కలర్లో బార్డరు, పళ్ళు, బ్లౌజ్ అయితే వస్తాయి. లోపల వైపు కూడా చూడండి ఎంత నీట్గా ఉందో వీవింగ్. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళుకి ఈ విధంగా ట్యాజిల్స్ అయితే వస్తాయి చూడండి. ఇది వచ్చేసి బ్లౌజు, బ్లౌజ్ ప్లెయిన్గా వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ అయితే వస్తుంది. అటుపక్క వచ్చేసి ఇది కట్టు చెంగు వైపు లోపలికి వెళ్తుందనమాట, 1 మీటర్ వరకు ఉంది. ఆ తర్వాత శారీ మొత్తం ఇలా బూటీస్తో రన్నింగ్ అయితే ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. Only 1250 plus shipping. Shipping charges మీ ఇష్టం. ఇండియన్ పోస్ట్ అయితే 65 రూపీస్ టు 80 రూపీస్ లోపే ఉంటుంది. 1 వీక్ టైం పడుతుంది. అదే డిటిడిసి అయితే 100, 120, 150 వరకు ఛార్జ్ చేస్తారు. ఇది వచ్చేసి 2 to 3 డేస్లో మీకు డెలివరీ అయిపోతుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇది వచ్చేసి lemon yellow colour. Lemon yellow కలర్కి రమా గ్రీన్ కలర్లో పళ్ళు, బార్డర్ అయితే వచ్చింది. బాడీ పార్ట్ మొత్తము ఇలా బూటీస్ వస్తాయి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇప్పుడు చాలా బాగా రన్నింగ్లో ఉన్న sarees ఇవి. మీరు ప్రైస్ ఎక్కడైనా చెక్ చేసుకోండి, 1500 ఉంది. మన దగ్గర ఓన్లీ 1250 ప్లస్ షిప్పింగ్. ఇది వచ్చేసి మంచి రాణి పింక్ కలరు. రాణి పింక్ కలర్కి రమా గ్రీన్ కలర్లో పళ్ళు, బ్లౌజు, బార్డర్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు, ఇది బ్లౌజు. బ్లౌజ్కి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇంకొకటి వచ్చేసి మంచి మ్యాంగో ఎల్లో కలరు. దీనికి కూడా రమా గ్రీన్ కలర్లో పళ్ళు, బ్లౌజు, బార్డర్ అయితే వస్తుంది. కింది వైపున పెద్ద బార్డరు, పై వైపున చిన్న బార్డర్ అయితే వస్తుంది. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ చేయండి.
ఇది వచ్చేసి బాడీ పార్ట్. చూడండి, వీవింగ్ అనేది ఎలా ఉంది. చాలా స్మూత్గా, లైట్ వెయిట్గా ఉంటాయి sarees. డైలీ వేర్ sarees కట్టుకుంటే ఎలాంటి ఫీలింగ్ ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. ఇది వచ్చేసి నెమలి పింఛం గ్రీన్ ఉంటుంది కదా, ఆ కలరు. దీనికి పర్పుల్ కలర్లో మనకు ఇలా పళ్ళు, బ్లౌజు, బార్డర్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజు, ఇది పళ్ళు. పళ్ళుకి ట్యాజిల్స్ ఇలా వచ్చాయి. కట్టుకుంటే చాలా మంచి లుక్ అయితే వస్తుంది. ఈ శారీస్లో మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి.